రూపరహితులకు అంటే రూపం రహితుడు అంటే లేనివాడు. రూపం
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకమైన విశేషమైన మాటతోటి మీ ముందుకు రావడం జరిగింది. దేవుడు ఎవరు అని ఆ ప్రశ్న జనాల్లో ఒక కన్ఫ్యూజన్ ప్రారంభమైంది. ఎవరు దేవుడు, అసలు నిజమైన దేవుడు ఎవరు? నాస్తికులకు కానీ ఇంకెవరికైనా కానీ ఇంకా రాబో తరానికి కానీ ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. దీన్ని నిరూపించటానికి ఒకవైపు నుంచి కొన్ని సంస్థలు, కొన్ని డినామినేషన్స్, కొన్ని మతపరమైనటువంటి అల్లకల్లాలు సృష్టించి ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి, బెదిరించి, కొట్టి, హింసించి, చంపి మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని ఒక నినాదాలు చేసి మరి దేవుడు గొప్పతనాన్ని కోసం ప్రజలలో పాటుపాడుతున్న విషయాలు అంతా ఇంత కొంత కాదు. ఇప్పుడు ఈ బాబా గారు ఎవరో నాకైతే పెద్ద తెలియదు, కానీ ఎంతో స్పష్టంగా చక్కగా
కన్ఫ్యూజన్లో ఉన్నారు. నేను వచ్చి రాముడు దేవుడు అన్నా, మీరు వచ్చి ఆదిశంకరాచార్య దేవుడు, ఆయన వచ్చి బ్రహ్మంగారి దేవుడు అన్నాడు, ఈయన వచ్చి సాయిబాబా దేవుడు అన్నాడు, ఇంకో ఆయన వచ్చేసి ఆదిశంకరాచార్య దేవుడు అన్నాడు, ఇంకో ఆయన వచ్చి అమ్మవారి దేవుడు, ఇంకో ఆయన గణపతి అన్నాడు, ఇంకో అతను షణ్ముఖుడు దేవుడు, ఆయన సుబ్రహ్మణ్యం అన్నాడు, ఆయన నాగ దేవత అన్నాడు. జనాల్లో కన్ఫ్యూజన్ వచ్చేసి.
కొన్ని విషయాలు చెప్పాడు. నేను చెప్పట్లేదు దేవుడు ఎవరు అని బాబాగారు చెప్తున్నారు. ఒకసారి బాగా ఆలోచించేయండి. ముస్లిముల దేవుడు అల్లా అని చెప్పి ఒక 50 దేశాలు సుమారుగా వారు స్థాపించుకున్నారు.
సో అది కూడా ప్రమాదం. వాడు అల్లా ఒక్కటి అల్లా ఏకే అని 5 సార్లు అల్లా అని నమాజ్ చదివి 57 దేశాలు
హల్లెలూయా ఆమేన్ అని చెప్పి ఒక 100-100కు పైగా దేశాలు వాళ్ళు. మరి
సాధించారు. ఇప్పుడు హల్లెలూయా ఆమీన్ అని ఒకటి ఏక అని చెప్పేసి వాడు 127 దేశాలు సాధించారు.
ఇన్ని దేవతలు కలిగిన మనం ఒక దేశం కూడా అది సరిగా లేదు. అందులో ఉన్న అందరూ మళ్ళీ అందులో కలిసిపోయారు. అసలు మన పరిస్థితి ఏమైపోతుందో ఏందో మనకి అర్థం కావట్లేదు. మరి ఇదేంటిది అని నేను ఇక్కడ ఏది ఏంటిది అనేది చెప్పడానికంటే అసలు ఈ బాబా గారు ఏం చెప్పిండనే ఒక విషయాన్ని మనం గమనించుదాం. అందరూ చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను నా సొంత ఆలోచనలతో ఏది చెప్పట్లేదు. బాబా గారు ఏం చెప్పారో ఇక్కడ ప్రజలందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు. మరి ఏ దేవుడు దిక్కులేడు, మరి ఏమి ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే ఈ విధమైన మాటలు మాట్లాడితే మరి మామూలు అరకొర జ్ఞానంతో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఈ బాబా గారిని చూస్తే చాలా అనుభవం కలిగిన వారు లెక్క ఉన్నారు, అన్నీ తెలిసిన వారు లెక్క ఉన్నారు. అంటే దేవుడు ఎవరు అనేది తెలుసుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో యాగాలు, త్యాగాలు జరుగుతూనే ఉన్నాయి. దేవుణ్ణి తెలుసుకోవటానికి ప్రయత్నించే వాళ్ళు కొంతమంది అయితే, దేవుడే తన్ను తాను ప్రత్యక్షపరచుకోవటానికి వచ్చి వాళ్ళని ఎన్నుకొని వాళ్ళకు ప్రత్యక్షమై ఏర్పరచబడిన వారు కొంతమంది. నేను ఒక దేవుని తెలుసుకోవడానికి వెళ్ళినా నాకు ఆయన ప్రత్యక్షం కాలేదు. అప్పుడు నేనే నమ్ముతా? అందరూ ఒకటని నమ్ముతా, లేకపోతే అసలు ఎవరు లేరని నమ్ముతా. కానీ నాకు దేవుడి గురించిన ఆలోచన లేనప్పుడు ఆ దేవుడు ప్రత్యక్షమై నేను కలగజేసింది నిన్ను, నువ్వు నన్ను ఆరాధించాలి, నన్ను సేవించాలి, నీకు ఒక రాజ్యం ఉన్నది, నీకు ఒక నియమం ఉన్నది, నువ్వు ఈ విధంగా జన్మించావని అనేక విషయాలు బోధించి చెప్పి ఎన్నుకున్న తర్వాతకి నేనే దేవుడిని ఆయన ప్రత్యక్షపరుచుకొని ఆయన శక్తిని కనపరిచిన తర్వాత కాదనటం ఎవరి తరమైన అవుతుందా? యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెబుతూ అనేక 100కు పైగా దేశాలు యేసు ప్రభుని దేవుడుగా, ఒక్కడే దేవుడిగా వాళ్ళు కొలుస్తున్నారని అక్కడ చెప్పడం మనం గమనించవచ్చు. అంటే 100కు పైగా దేశాలు ఎందుకు యేసు ప్రభు దేవుడు అంటున్నారు? ఇప్పుడున్న అరకొర మతోన్మాదులు బైబుల్ బ్యాన్ చేశారు, లేకపోతే అక్కడ ప్రార్థన జరగనేట్లేదు, ఇక్కడ చర్చిలు గోలగొట్టారు, అక్కడ అది పోగొట్టారు, ఇక్కడ అది పోగొట్టారు చెప్తారు. ఒకరు వచ్చి కూలిస్తే కూలిపోయేది కాదు క్రైస్తవ్యం, ఒకరు వచ్చి పాడు చేస్తే పాడైపోయేది కాదు క్రైస్తవ్యం. ఇది స్థాపించింది నజరేయుడైన యేసు. ఆయన చెప్పిన పునరుత్థానము నేనే, జీవము నేనే. ఆయన ఆది యందు ఉన్నవాడు, సర్వాధికారి అయిన దేవుడు, సమస్తమును సృష్టించిన దేవుడు. ఆయన దేవుడు కనుకనే ప్రపంచమంతా ఆయన వైపుగా పరిగెత్తుతుంది. అంత గుడ్డిగా నమ్మేటోళ్ళు ఎవరు లేరు ఈ రోజులలో. ఇంకా సందిగ్ధంలో ఎవరైనా ఉంటే ఒకసారి ఆగి ఆలోచన చేయండి. ఏదో పాతకాలంలో తెలిసి తెలియక ఏదో ఒక మార్గంలో తండ్రులు పోతారని ఆ కాలంలో మనం వచ్చాం. మా కుటుంబం కూడా విగ్రహారాధన చేసిన కుటుంబమే. మేము అనేక దేవతలకు దేవుళ్ళకు పూజించిన కుటుంబమే. మా కుటుంబంలో నా పేరు వెంకటేషు, తమ్ముడి పేరు శ్రీనివాసు, మా అక్క పేరు రేణుకాదేవి, మా అమ్మ పేరు జానకమ్మ, మా నాన్న పేరు రాములు. మేము నిష్ట కలిగిన కుటుంబంలో ఉన్నాం. మా నాయనమ్మ పేరు ఏపూరి మైసమ్మ.
మేమంతా ఇందులో ఉన్న వాళ్ళమే. మాకు అసలు ఈ దేవుడు ఎట్లా పరిచయం అయ్యిండు, దేవుడు అనేటువంటి సందిగ్ధం మాకు లేదు. మేము స్పష్టంగా యేసు ప్రభుని తెలుసుకున్నాం. 2010 ఫిబ్రవరి 21వ తారీఖున ప్రభువుకు నేను సొంతమైపోయినాను. అంటే ఈ మాట వింటుంటే హిందువులో సందిగ్ధం ఉన్నది అంటే నాలాంటి వాళ్ళు బొచ్చడు మంది మారిపోయారు. వాళ్ళని ఎవరు ప్రలోభ పెట్టి మార్చలేదు, ఎవరు బెదిరించి మార్చలేదు, ఎవరు తిట్టి మార్చలేదు, ఎవరు కొట్టి మార్చలేదు. వారు నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకొని మారారు. ఇప్పుడు ఈ మాట చెప్పి నేను మిమ్మల్ని మారమని చెప్పట్లేదు, కానీ సరే, ఎవరి భక్తి జీవితం వాళ్ళది, ఎవరి యొక్క వాళ్ళది. కానీ నేను స్పష్టంగా తెలుసుకున్న దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు. ఎంతమంది బురద తల్లినా, ఎంతమంది ఎకలెకలుగా అవమానించినా, ఎంతమంది ఆయన తక్కువ చేసినా, ఎంతమంది ఆయన లేడని అన్నా, యేసుక్రీస్తు నిజమైన దేవుడు అనటానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అందులో ఒకటి ఆయన నన్ను మార్చుకోవటం, నా జీవితంలో ఆయన ప్రత్యక్షం కావడం. ఊరకనే ఆయన గురించి చెప్పాల్సినంత అవసరత నాకు లేదు. లేకపోతే నాకు ఎవరో ఏదో ప్రలోభ పెడితే చెప్పేది కాదు ఇది. యేసుప్రభు నిజమైన దేవుడు అండి. అపొస్తలుల కార్యం 10:36 రాయబడింది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. మరి ఆయన నమ్ముకున్నాక ఎందరో జీవితాలు బాగుపడ్డాయి, ఎంతోమంది ప్రభు వైపు తిరిగారు. ఈరోజు కూడా ఈ మాట వింటుండగా సందేహపడాల్సిన పని లేదు. సొంత రక్షకుడిగా ప్రభువుని అంగీకరించు, నిత్య జీవాన్ని చేపట్టు, సందిగ్ధం అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభులు వారు నిజమైన దేవుడు కనుకనే ఆయనకి మెజారిటీ ఎక్కువ ఉంది. ప్రపంచ దేశాలు ఆయన వైపు తరలి వెళ్ళిపోతున్నాయి. మొన్నటికి మొన్న మరి కువైట్ ఉన్నటువంటి యువరాజు ప్రభు వైపు తిరిగాడు. ఎంతోమంది బ్రాహ్మణ్స్ మారారు, ఎంతోమంది పెద్ద పెద్ద కులాలను చెప్పుకునే వాళ్ళు మారారు, హంతకులు మారారు, భయంకరమైనటువంటి దొంగలు మారారు, వ్యభిచారులు మారారు. వారు వారి పాపముల నుంచి విడిచిపెట్టి ప్రభు వైపు తిరిగారండి. నలుగురు ఏళన చేసినంత మాత్రాన తగ్గిపోయేది ఏమీ లేదు. కాబట్టి ఈ యొక్క వీడియో వింటున్నప్పుడే ఒకసారి బాగా ఆలోచన చేసి యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించండి. దేవుని రాజ్యాన్ని చేపట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.